నేను పంద్రాగస్టు లోపల రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తాను అంటే రేవంత్ రెడ్డి నువ్వు ఆగస్టు లోపల చేయకపోతే నువ్వు రాజీనామా చేయాలా నువ్వు చేస్తే నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళీ సిద్దిపేటలో పోటీ చేయను అన్నాడు నేను ఆ సవాళ్ళను స్వీకరించి మంచిది హరీష్ రావు గారు నీ సిట్టి జేబులో పెట్టుకో రాజీనామాది ఆగస్టు తర్వాత సిద్దిపేటకు నీ శని వదులుతుంది సింతమాడికాలు పోయి సిద్ధెట్టు కింద వండుకో అని చెప్పిన ఇయ్యాలేమంటున్నా అమరవీరుల స్థూపం దగ్గర పోయి దాన్ని కూడా ఆయనకి ఎప్పుడు మోసం చేయాలనిపిస్తే ఆ మోసానికి ముసుగు అమరవీరుల స్థూపం దాన్ని వెనకాల దాచుకొని అబద్ధాలు చెప్తాడు ఇన్ని రోజులు ఎప్పుడైనా అమరవీరుల స్థూపం కాకపోయినా రైతు రుణమాఫే కాదు ఒక కండిషన్లు చెప్పి ఇవన్నీ చేసి ఇంత పెద్ద లేఖ రాసుకొచ్చారు రాజీనామా లేఖ అట్లా ఉండదు నాకు ఎవరో చూపించారు మొత్తం సీసా పద్యం రాసిండి అంటే వాళ్ళ మావ చెప్పిందంతా రాజీనామా లేఖ ప్రిస్క్రైబ్డ్ ఫార్మేట్ లో స్పీకర్ గారు ఒక ఫార్మేట్ ఇస్తాడు దాంట్లో ఒక్క పదము పొల్లు పోయినా ఆ కాగితమే చల్లదు సీజా పద్యం రాజీనామా పత్రం చెల్తదా పెద్ద తెలివనుకుంటుండే ఆయన నీ సవాల్ ను స్పష్టంగా మేము స్వీకరిస్తున్నాం పంద్ర ఆగస్టు లోపల రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా నీ రాజీనామా రెడీగా పెట్టుకో రైతులకు రుణమాఫీ చేయకపోతే మాకెందుక అధికారం ఈ రైతులకు రుణమాఫీ చేయకపోతే ఆ రైతులు ఎవరు మా వాళ్ళే కదా మా కుటుంబాలే కదా మా పరివారమే కదా వాళ్ళ కోసము అయితే ముప్పై వేలు నలభై వేలు అవుతుంది కానీ ఏమైతుంది నువ్వు కాళేశ్వరం దోసుకున్న లక్ష కోట్ల కంటే ఎక్కువనా హైదరాబాద్ చుట్టూతో నువ్వు ఆక్రమించుకున్న వేలాది ఎకరాల కంటే ఎక్కువనా ఆగస్టు లోపల రెండు లక్షల రైతుల రుణమాఫీ చేసే బాధ్యత మన ప్రభుత్వాన్ని స్పష్టంగా ప్రజలకు చెప్పండి